మహిళల స్వయం ఉపాధికి, ఆర్థిక ప్రగతికి టైలరింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ పేర్కొన్నారు. కాకినాడ వెంకటరత్నపురం గాంధీ భవన్లో ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు నిర్వహిస్తున్న కుట్టు శిక్షణ కార్యక్రమం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి foundation vice president doctor Srinivas అధ్యక్షత వహించగా, ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ ముఖ్య అతిథిగాను, గాంధీ భవన్ అధ్యక్షులు వైఎస్ఎస్ మూర్తి విశిష్ట అతిథిగాను, సెక్రటరీ వక్కలంక రామకృష్ణ గౌరవ అతిథిగా పేర్కొన్నారు. రిపీట్ పాల్గొన్నారు. తొలుత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. అనంతరం జరిగిన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కర్రీ పద్మశ్రీ మాట్లాడుతూ, మహిళలు స్వయం ఉపాధికి అవసరమైన శిక్షణను అందించేందుకు ముందుకు వచ్చిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ అభినందనీయులు అని అన్నారు. అదేవిధంగా కుట్టు శిక్షణను పూర్తి చేసుకున్న వారికి కుట్టు మిషన్లు అందించిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ను మహిళలు అందరూ గుర్తుంచుకోవాలన్నారు. గాంధీ భవన్ అధ్యక్షులు వైఎస్ఎస్ మూర్తి, సెక్రటరీ వక్కలంక రామకృష్ణులు మాట్లాడుతూ, ఎస్ఎస్ఏ ఫౌండేషన్ సేవలు, కుట్టు మిషన్లు పొందిన మహిళలు కుట్టు శిక్షణ పొందుతున్న జీవితకాలం గుర్తుంచుకోవాలన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు Karri Narayanarao, S S A foundation coordinator Soujanya, Janasena నాయకులు బండి సుజాత, బంటి జాహ్నవి మహిళలు పాల్గొన్నారు.
చాలా ఆనందంగా ఉంది. మహిళా స్వావలంబన ధ్యేయంగా మా ఫౌండేషన్ పనిచేస్తుంది. దీంట్లో భాగంగా మైక్రో ఫైనాన్స్ స్కీమ్స్ కూడా మేము చేస్తున్నాము. ఎడ్యుకేషన్ సెక్టార్లో, హెల్త్ సెక్టార్లో కూడా మేము చేస్తున్నాము. మదురైలో క్లినిక్స్ ఒకటి, ల్యాబొరేటరీస్ ఒకటి కూడా మేము చేస్తున్నాము. ప్రత్యేకించి మహిళలు వారి ఆదాయం వారు సముపార్జించుకునే విధంగా రకరకాల ట్రైనింగ్ సెషన్స్ కూడా మేము తీసుకునే ప్రయత్నంలో ఉన్నాము.
కొద్దిగా తగ్గించు.
ఈ ఎస్ఎస్ఏ ఫౌండేషన్ అన్నది doctor Sarojini Bose and doctor Sarojini Bose plus doctor Bose ఇద్దరు కలిసి, సుభాష్ బోస్ కలిసి టెక్సాస్లో, యుఎస్ఏలో ఈ సంస్థ ప్రారంభించారు.
కొంచెం క్లోజ్ Zoom చేయాలి.
వారు తమిళనాడుకు చెందినవారు. చాలా సామాజిక దృక్పథంతో సమాజ సేవ చేయాలనే తలంపుతో మహిళల కోసం ప్రత్యేకించి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ టెక్సాస్లో పదహారు హాస్పిటల్స్ ఉన్నాయి. అందులో భాగంగా ఆ హాస్పిటల్స్ నుంచి చారిటీ తీసుకుని ఇక్కడ మదురైలోను కాకినాడలోను కూడా ప్రత్యేకంగా ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తూ వచ్చాము. గత నవంబర్ నెలలో కూడా మేము ఇరవై రెండు కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది, పంపిణీ చేశాము. అలాగే ఇప్పుడు ప్రతి మూడు నెలల శిక్షణా కార్యక్రమం ప్రతి బ్యాచ్కి ఉంటుంది. మూడు నెలల శిక్షణ అనంతరం కూడా దానిలో పాస్ అయిన వారికి కూడా మేము ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి సర్టిఫికెట్ కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. దాంతోపాటుగా దీన్ని కొంచెం ఎక్స్పాండ్ చేసి ఈ ట్రైనింగ్ సెషన్స్లో భాగంగా అకౌంటింగ్ ఒకటి, టాలీ ఒకటి, ఎంఎస్ ఆఫీస్ ఒకటి, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇలాంటివన్నీ కూడా తీసుకోవాలని ఆలోచనలో ఉన్నాము. అవన్నీ కూడా ఫస్ట్ బ్యాచ్ అయిన తక్షణం ఇవన్నీ కూడా ఇక్కడే ఈ గాంధీ భవన్లోనే ప్రారంభించాలన్న తలంపుతో ఉన్నాము. ఈ గాంధీ భవన్ మాకు ఆఫర్ చేసి మమ్మల్ని ఎంతో ప్రోత్సహించిన రామకృష్ణ గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా యొక్క అన్ని రకాల కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తి అవ్వడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు గౌరవ శాసనమండలి సభ్యురాలు కర్రీ పద్మశ్రీ గారిని మాట్లాడవలసిందిగా.
మనందరికీ తెలుసు, ఈ రోజుల్లో విమెన్ ఎంపవర్మెంట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఎందుకంటే ఒకానొక రోజుల్లో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ జెంట్ మాత్రమే తీసుకునేవారు, మహిళకి ఇంటి వరకే పరిమితం చేసేవారు. కానీ ఈ రోజుల్లో మేమందరూ సమానమే అని చెప్పేసి అందరూ ఈక్వల్గా కుటుంబం కోసం కష్టపడదాం, లైఫ్లో పైకొద్దాం, పిల్లలకి మంచి మంచి చదువులు చదివించుకుందాం అనే ఉద్దేశంతో ప్రతి మహిళ కూడా గుమ్మం దాటొచ్చి బయటికి కష్టపడుతుంది తను కూడా. సో అందులో ఇనిషియేటివ్గా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకొచ్చారు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా. మరి ఇక్కడ డిజైన్ చేసిన ప్రోగ్రామ్ ఇది డాక్టర్ సరోజినీ బోస్ అలాగే వాళ్ళ హస్బెండ్ బోస్ గారు పెట్టిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ద్వారా ఈ కుట్టు మిషన్ ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గా ఈ ఫౌండేషన్ ద్వారాగా నవంబర్లో ఇరవై రెండు మంది మహిళలకి కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. మరి పంపిణీ చేయడంతో పాటు వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తే మనకి బాగుంటుంది ఫ్రీగా అన్న ఆలోచన చేసి మరి ఈ రోజు నుంచి రోజుకి మూడు బ్యాచ్లు చొప్పున మహిళలకి కుట్టు మిషన్ ట్రైనింగ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మహిళలందరూ కూడా దయచేసి దీని మీద డిపెండెంట్ అని కాదండి, మహిళలు ఎప్పుడు కూడా they are multi taskers. వాళ్ళు ఏంటంటే ఐదు పనులు కాదు పది పనులన్నా ఒకసారి చక్కబెట్టగలరు. ఎందుకంటే they have magic in their hands అని మనం చెప్పొచ్చు. చేతులు అన్నా కాదు, వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు చేసేది ఎప్పుడు కూడా మ్యాజిక్లే. ఇది ఈ స్టిచ్చింగ్ నేర్చుకోవడం వల్ల ఏంటంటే జస్ట్ ఒక సపోర్టివ్ టూల్గా మనకు ఉంటుంది. ఎప్పుడైనా అవసరం వచ్చింది అంటే మీరు అది ఇంట్లోనే నేర్చుకోవచ్చు లైవ్లీహుడ్ కోసం, లేదంటే జాబ్స్గా కూడా, అంటే ఎస్సిపిడబ్ల్యూ టీచర్స్ కానీ స్కూల్లో కూడా అంటే స్టిచ్చింగ్ నేర్పించే దానికోసం కూడా జాబ్కి కూడా మీకు పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇది ఏది కూడా ఒకటే గుర్తుపెట్టుకొని మనం ఎప్పుడూ కూడా ఏది నేర్చుకున్నా, ఏది ఆక్యుపేషన్ ఎంచుకున్నా, ఏ వృత్తి ఎంచుకున్నా కూడా ఏది కూడా చిన్నది కాదు. ఎందుకంటే మనం కష్టపడి మన కుటుంబం కోసం ఆ పని చేస్తున్నాం. సో మీరందరూ కూడా మహిళలు, ఇక్కడ వచ్చిన మహిళలు మీరే కాకుండా ఇతర మహిళలు అందరికీ కూడా సపోర్టివ్గా నిలబడి ఓకే అండి, ఫైనాన్షియలే కాదు, అదర్వైజ్గా ఏంటంటే మాట వరుసకైనా సరే వాళ్ళకి కష్టం వచ్చినప్పుడైనా సపోర్టివ్గా నిలబడి వాళ్ళకి ఒక హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మహిళ అన్నది she strong, కానీ తను ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుంది లైఫ్లో. నేను ఇందాక అన్నాను కదా, she a multi tasker. ఎలాగో మల్టీ రెస్పాన్సిబిలిటీస్ తన మీద ఎప్పుడైతే వస్తుందో తను కొంచెం నీరసపడిపోతుంటుంది ఒకప్పుడు. సో మీరందరూ ఏంటంటే వాళ్ళకి సపోర్ట్గా నిలబడి, ఆ, తోడుగా నిలబడి, అలాగే ఏంటంటే ఇలాగే ఫైనాన్షియల్ హెల్ప్ అంటే ఇది ఈ సపోర్ట్ కూడా ఇస్తే definitely she is going to achieve success in her life.